ప్రస్తుతం ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో చెప్పాల్సిన నెసెసిటీ లేనంతగా పాకిపోయింది. 2024లో తెలుగు రాష్ట్రాల్లో మార్వాడి యూనివర్సిటీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ మార్వాడి యూనివర్సిటీ గుజరాత్లో స్టార్ట్ అయ్యి, స్టార్టింగ్ గుజరాత్ స్టూడెంట్స్తో స్టార్ట్ అయ్యి, తర్వాత ఒక 60 కంట్రీస్ పిల్లలతో క్యాంపస్ రన్ అవుతుండేది. ఆ తర్వాత గుజరాత్ పిల్లలే కాదు, ఆల్ ఓవర్ ఇండియా పిల్లలకి మనం ఎడ్యుకేషన్ అందించాలి అనే లక్ష్యంతో ఇండియా వైడ్గా ఎక్స్పాండ్ చేస్తూ 24లో మన తెలుగు రాష్ట్రాల్లో ఎంటర్ అయింది. సో ఇక్కడ నుంచి వెళ్ళిన పిల్లల యొక్క ఫీడ్బ్యాక్ వల్ల ఫస్ట్ ఇయర్లో 3000, ఈ ఇయర్లో 3100 అడ్మిషన్స్ మన తెలుగు రాష్ట్రాల నుంచి జరిగాయి. అంటే దాదాపుగా 6000 ప్లస్ తెలుగు పిల్లలు ఈ మార్వాడి యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. మనం ఆ రకంగా చూస్తే మన పాత ఖమ్మం, ఈ పాత ఖమ్మం నుంచి గత 2 సంవత్సరాల్లో దాదాపుగా ఒక 600 మంది పిల్లలు మార్వాడి యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. అట్ the same time నేను మహేంద్ర కుమార్ నాయుడు అండి, సౌత్ ఇండియా అడ్మిషన్స్ చూస్తాను. ఇప్పుడు కొన్ని అదర్ స్టేట్స్ అడ్మిషన్స్ కూడా చూడటం జరుగుతుంది. అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ అడ్మిషన్స్ అనమాట. సో దీంట్లో హ్యాపీ విషయం ఏంటి అంటే, యాక్చువల్గా నాది ఖమ్మం. ఖమ్మం పిల్లల్ని ఎప్పుడైతే క్యాంపస్లో చూస్తానో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. సో మన పిల్లలు అక్కడికి వచ్చారు అని చెప్పేసి. So at the same time parents కూడా నాతో కంటిన్యూ ఇంటరాక్షన్లో ఉంటారు. మన ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నన్ను ఇంటరాక్ట్ అవుతుంటారు. సో మనం చూస్తే మార్వాడి యూనివర్సిటీ గురించి ఎందుకు ఇంత తక్కువ టైంలో అంత ఎక్కువ మాట్లాడుకుంటున్నారని చెప్తే, ఇందాక హార్దిక్ దోషి గారు చెప్పినట్టుగా క్యూఎస్ ర్యాంకింగ్లో 353 వరల్డ్ ర్యాంకింగ్లోకి వచ్చింది అంటే కాలేజ్లో ఏదో డెఫినెట్లీ ఉండి ఉండాలి కదా. అదే క్వాలిటీ ఎడ్యుకేషన్ అండ్ వాళ్ళ కెరియర్ని మోల్డ్ చేయడంలో తీసుకునే కాన్సన్ట్రేషన్ అని చెప్పొచ్చు. సో ఆ రకంగా చూసుకుంటూ పోతే ఈ రోజున అంటే ఒక రకంగా చెప్పాలంటే మార్వాడి యూనివర్సిటీ అనేది ఒక మినీ ప్రపంచం అండి. ఒక 60 కంట్రీ పిల్లలు, 29 స్టేట్ల నుంచి representation. At the same time ఈ మార్వాడి యూనివర్సిటీ అనేది మార్వాడి చంద్రానా గ్రూప్ అని చెప్పి షేర్స్ ఇన్ ఫినాన్స్లో ఫోర్త్ లార్జెస్ట్ కంపెనీ అండి. వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ నుంచి సంపాదించాలనే యాటిట్యూడ్ కాకుండా ఎడ్యుకేషన్ ఇండస్ట్రీకి అంటే ఏదన్నా చేద్దామనే యాటిట్యూడ్తో స్టార్ట్ అయిన ఇన్స్టిట్యూషన్ అండి ఇది. అంటే సర్వీస్ మోటో ఇన్స్టిట్యూషన్ అవటం వల్ల మనకి మరి ఇక్కడ ఇన్ని కాలేజీలు ఉండగా అక్కడికి ఎందుకు వెళ్తున్నారనే పాయింట్లోనే ఈ పాయింట్ టచ్ అవుతుందండి. మనకి ఇక్కడ ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉన్న ఇన్స్టిట్యూషన్కి వెళ్ళాలి అంటే దాదాపుగా 30 లక్షలు, 40 లక్షలు ఖర్చు పెడుతున్న వైనం మనకి తెలిసిందే. బట్ అదే ప్లేస్లో ఒక 11-12 లక్షలు హాస్టల్తో కలిపి మీకు ఎప్పుడైతే ఆ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ వస్తుందో డెఫినెట్లీగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. That's a main reason పిల్లలు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటానికి. వెళ్ళిన పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తే ప్రస్తుతం సమాజంలో ఈ డ్రగ్స్ రిలేటెడ్గా లేకపోతే హ్యాబిట్స్ రిలేటెడ్గా చాలా సఫర్ అవుతున్నారు పేరెంట్స్. మార్వాడి యూనివర్సిటీ ఉన్నది గుజరాత్లో. అక్కడ ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ వీటి విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. బ్యాన్ కూడా అక్కడ. దానివల్ల పిల్లలు సేఫ్గా ఉంటారనే రీజన్ కూడా ఒకటి తల్లిదండ్రులు ఇక్కడి నుంచి అక్కడ పంపించడానికి, ఒకటి క్వాలిటీ ఎడ్యుకేషను, రెండు ఫ్యూచర్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏవైతే మార్వాడి యూనివర్సిటీ ఇండివిజువల్ కాన్సన్ట్రేషన్ ఎక్కడైతే చేస్తుందో వీటన్ని రీజన్స్ వల్ల ఇంతమంది పిల్లలు అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. సో ఇప్పుడు కొత్తగా పరిమళ రాజు గారిని ఇక్కడ మన పాత ఖమ్మం డిస్ట్రిక్ట్, అంటే ఇప్పుడు ఖమ్మం డిస్ట్రిక్ట్ డివైడ్ అయింది కనుక జోన్ వరకు వచ్చేప్పటికి మన పాత ఖమ్మం డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాలంతా కూడా రాజుగారు చూసుకుంటారు. అంటే ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా పాత డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి డిస్ట్రిక్ట్లో మేము ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఏంటి అంటే యూనివర్సిటీకి సంబంధించిన రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఏ ప్రాబ్లం వచ్చినా 365 రోజులు మీకు అవైలబుల్గా ఉండాలి. మీరు కాలేజ్ వరకు వెళ్ళాల్సిన పని లేకుండా ఈ ఆఫీస్ ఎట్లా ఇప్పుడు ఖమ్మంలో ఎలా ఉందో అదే విధంగా స్టేట్ మొత్తం ఉందండి. ఎక్కడికి వెళ్ళినా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అక్కడ నుంచి మీరు సాల్వ్ చేసుకునే విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. సో రాజుగారు ఈ ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి మీకు ఎటువంటి ఇష్యూ మీ పిల్లలు రిలేటెడ్గా వాళ్ళు నెక్స్ట్ 3 years 4 years డిగ్రీయా ఏం చేస్తున్నా ఏ ప్రాబ్లం ఉన్నా మీరు కాలేజ్ వరకు వెళ్లకుండా బ్రాంచ్ లెవెల్లోనే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే విధంగా మీ సిస్టమ్ సెట్ చేయడం జరిగింది. సో రాజుగారు మన ఖమ్మం నుంచే ఆయన మాట్లాడతారు.
సో అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజు పెరుమల్ల. నేను ప్రస్తుతం ఖమ్మం మార్వాడి యూనివర్సిటీ బ్రాంచ్ మేనేజర్గా ఉంటున్నాను. సో ఇందాక సార్ చెప్పినట్టు తెలుగు స్టేట్స్లో బేసిక్గా మార్వాడి యూనివర్సిటీ పేరు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది పిల్లలు అక్కడ మంచి ఎడ్యుకేషన్తో చదువుకుంటున్నారు కాబట్టి మంచి రెస్పాన్స్ మార్వాడి యూనివర్సిటీకి ఉంది. When it comes to Khammam నుంచి పిల్లలకి ఏంటంటే ఒక చిన్న కన్క్లూజన్ ఏంటంటే, మనము ఎవరిని మీట్ అవుతున్నాము, ఎవరి దగ్గరికి వెళ్ళి కలుస్తున్నాము, ఎవరిని కలిస్తే రైట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ మార్వాడి యూనివర్సిటీ గురించి దొరుకుతుంది అనేది ఒకసారి చూసుకోండి. ఇది మనకి వైరా రోడ్లో బాబూరా petrol bunk back side Dolphin diagnostic centre పక్కన మనకి ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది మార్వాడి యూనివర్సిటీ రీజనల్ ఆఫీస్ అండి. సో మీరు ఎవరేం చెప్పినా ఇబ్బంది పడకుండా ఏదన్నా ఉంటే నా నెంబర్ వచ్చేసి 9182624709. మీరు ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈవెన్ మీరు యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూసినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ఖమ్మం లోకల్ వాడిగా నేను సపోర్ట్గా ఉంటాను. మీ పిల్లల 4 ఇయర్స్ భవిష్యత్తు పూర్తి బాధ్యత నాదే. Thank you.
మా బాబు పేరు భానుప్రకాష్, మార్వాడి యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. సోషల్ మీడియా మాధ్యమాల్లో చూసి మార్వాడి కాలేజీ ఏంటని ఎంక్వైరీ చేస్తే మార్వాడి కాలేజీ బాగుంది. నేను కూడా అక్కడికి వెళ్ళాను, 2 డేస్ అక్కడ ఉన్నాను. కాలేజీ చాలా బాగుంది. పిల్లలు చదువు కూడా చాలా బాగా చెప్తున్నారు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది.